రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 3,50,00,000 మంది తెలంగాణ ప్రజలందరికీ ఈరోజు ముఖ్యమైన సమాచారం అయితే తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో రాత్రికి రాత్రే ఆసరా పింఛన్ల పైన అదిరిపోయే శుభవార్త చెప్పిన ప్రభుత్వం ఇక నుండి కేవలం వీరికే. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ముఖ్యమైన సమాచారం రాష్ట్రంలో ఉన్నటువంటి 3,50,00,000 మందికి చేరడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ బంధుమిత్రులకు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారాన్ని షేర్ చేయండి. తద్వారా ప్రతి ఒక్కరికి అవసరమైన విలువైన సమాచారం అందడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకొని వచ్చే ఆవశ్యకత ఎక్కువ మోతాదులోనే ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇక ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలామంది కామెంట్ రూపంలో వ్యక్తీకరిస్తున్నారు ఇందిరమ్మ ఇళ్ల గురించి చెప్పమని. దీనికి సంబంధించిన కొద్ది సమాచారం తర్వాత ఆసరా పింఛన్ల గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున 5 సంవత్సరాలలో 21,34,000 ఇళ్లను ఇవ్వాలని ప్రభుత్వం ధ్యేయంగా పెట్టుకుంది. దీనికోసం కలెక్టర్లను దీనికి బాధ్యతలను చేస్తూ ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ అర్హుల లిస్టులను కలెక్టర్ దగ్గరికి పంపిస్తే కలెక్టర్ ఇళ్లను మంజూరు చేస్తారని సమాచారం అయితే ఉంది. అయితే ఇది ఈ జనవరి 15 సంక్రాంతి నుంచి అర్హుల లిస్టులను విడుదల చేస్తారని ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. దీని కింద 5 లక్షల రూపాయలను కేటాయించడం అయితే జరుగుతుంది. మరి ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రజాపాలన పథకంలో ఎవరైతే అప్లై చేసుకున్నారో ప్రజాపాలన పథకంలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఇస్తారట. మొదటి దఫాగా ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డు ఉంటుందో వారికే ఇస్తారట. రెండవ దఫాలో మాత్రం ఇల్లుకు ప్లేస్ లేని వారికి కూడా ప్లేస్ కేటాయింపు ప్లస్ అదేవిధంగా 5 లక్షల రూపాయలు ఇస్తారని సమాచారం. ఈ మొదటి దఫాలో మాత్రం కేవలం ఎవరికైతే భూమి ఉంటుందో 250 గజాలు ఆ ప్లేస్లో ఇల్లు దిగే విధంగా ఎవరి దగ్గర అయితే భూమి ఉంటుందో వారికి మొదటి దఫా కింద ఈ ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కార్యక్రమం ప్రభుత్వం చేయబోయే ఆలోచనలే ఉంది. అదేవిధంగా నిన్ననే ఉప కమిటీ తీసుకున్న నిర్ణయం ప్రకారం రైతు భరోసా డబ్బులు సంక్రాంతి లోపే విడుదల చేయాలని ప్రభుత్వం ముందుకు విన్నపాలు రావడం అయితే జరిగింది. మరి ఈ సంక్రాంతి లోపే ఈ డబ్బుల పంపిణీ కార్యక్రమం చేస్తారని ప్రభుత్వం పేర్కొనడం అయితే జరుగుతుంది. మరి ఈ రైతు భరోసా 5 ఎకరాల లోపిస్తారా లేకపోతే ఎవరికైనా ఇస్తారా అంటే ప్రభుత్వం తీసుకువచ్చిన నివేదికల ప్రకారం ఎమ్మెల్యేలు, ఎంపీలు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవారు, గ్రూప్ 1 ఉద్యోగులు, గ్రూప్ 2 ఉద్యోగులకు తప్ప మిగతా వారందరూ ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తే అన్ని ఎకరాల వరకు ప్రభుత్వం డబ్బులు పంపిణీ కార్యక్రమం చేస్తామని పేర్కొనడం జరిగింది. అయితే కొంతమంది మాత్రం అనగా కొన్ని రైతు సంఘాలు ప్రభుత్వానికే రివర్స్ నివేదిక అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏమనగా కేవలం 5 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే రైతు భరోసా డబ్బులు ఇవ్వండి, ప్రతి ఒక్కరికి ఇవ్వొద్దని రైతుల నుంచే స్పందన రావడం అయితే జరుగుతుందట. అయితే రైతు బంధు ప్లేస్లో వచ్చిందే రైతు భరోసా. సంవత్సరానికి 7,500 చొప్పున మొత్తం 15,000 రూపాయల ప్రభుత్వం ఇవ్వాలి. మరి ఈ సంక్రాంతికి ఇచ్చే డబ్బులు ఖరీఫ్ కాలాన్ని రబీ కాలాన్ని కలిపి 15,000 ఇస్తారా లేకపోతే కేవలం 7,500 రూపాయలు ఇస్తారా అనేది కూడా తెలుస్తుంది. అయితే మరి దీనికి సంబంధించిన మనమే అప్లై చేసుకోవాలట. ప్రభుత్వం ఒక యాప్ని, పోర్టల్ని ఈ జనవరి 5వ తారీఖు అనగా రేపటి నుంచి అందుబాటులోకి తీసుకొని వస్తుంది. మన భూమి, మన పేరు, మన సర్వేలు, మన పట్ట పాస్బుక్ దార్ నంబర్లు అన్నీ పెట్టి మనమే అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వం అర్హుల లిస్టులను విడుదల చేస్తుందని సమాచారం. మరి రైతు బంధు అయితే 5,000 రూపాయలు ఖరీఫ్ కాలానికి, 5,000 రూపాయలు రబీ కాలానికి, సంవత్సరికాన 10,000 రూపాయలు తెలంగాణ రాష్ట్ర ఆధార్ కార్డ్, తెలంగాణ రాష్ట్ర రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి పట్ట పాస్బుక్ దారుకు కూడా ప్రతి ఒక్కరు ఎన్ని ఎకరాలున్నా 100, 1000, 10,000 ఎకరాలున్న డబ్బుల పంపిణీ కార్యక్రమం చేసింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా మార్పులు చేర్పులు చేయడం పట్ల ప్రజలు కూడా తీవ్ర ఆనందోత్సవంతో ముందుకు తీసుకొని పోవడం అయితే జరుగుతుంది. అయితే దీనిపైన బీఆర్ఎస్ పార్టీ మాత్రం తీవ్రంగా విరుచుకుపడుతుంది. ఎమ్మెల్సీ కవిత అదేవిధంగా మిగతా వారు కూడా రైతు భరోసాకు రైతన్నలకు నివేదికలు పెట్టడం ఏంది, రెస్ట్రిక్షన్స్ పెట్టడం ఏంది, నిబంధనలు పెట్టడం ఏంది, ఇది సమంజసం కాదు, రైతులను మోసం చేస్తుందని ఈ విధంగా పేర్కొనడం అయితే జరిగింది.
ఇక ఇది ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 లక్షల పైన రుణమాఫీ అయితే ఎవరెవరికి ఉందో ఆ 2 లక్షల పైన ఉన్న రుణమాఫీ ప్రతి ఒక్కరిది కూడా ఇప్పటికే ప్రభుత్వం మాఫీ చేస్తాము, మిగతా డబ్బులు బ్యాంకుల్లో కట్టండి, మిగతా డబ్బులు కట్టిన తర్వాత మాఫీ చేస్తామని చెప్పిన డబ్బులు ఇప్పటికీ బ్యాంకుల ఖాతాల్లో రాకపోవడంతో ప్రజలందరూ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్న వేళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ అన్న దానికి సంబంధించిన విధి విధానాలను అత్యంత త్వరితగతంగా ప్రజల ముందుకు తీసుకొని వెళ్ళాలని ప్రభుత్వం ప్రజలను ఆదేశించినట్లు సమాచారం అయితే వచ్చింది. ఇది ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడా ఎప్పుడా అని వేచి చూస్తున్న ఆసరా పింఛన్ల పైన ప్రభుత్వం కీలకమైన మార్పులను తీసుకొని రావడం అయితే జరుగుతుంది. అసలు ఆసరా పింఛన్ల గురించి సమగ్రమైన సమాచారం తెలుసుకుంటే మనకు మాజీ సీఎం కేసీఆర్ మొదట 200 రూపాయల ఉన్న ఆసరా పింఛన్లను 2016 రూపాయలు వృద్ధులకు, 4016 రూపాయలు వికలాంగులకు మార్చడం జరిగింది. అయితే వీరికి 3016 రూపాయలు మాత్రమే ఉండేది వికలాంగులకు. కానీ 2023 జూన్ జూలై మాసంలో ఈ 3016 రూపాయలను 4016 రూపాయలకు మార్చడం జరిగింది. అయితే ఎన్నికల హామీలో భాగంగా, ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి నేను అధికారంలోకి వస్తే ఈ 2016 రూపాయలను 4016 రూపాయలకు మారుస్తాను, ఈ 4016 రూపాయలను 6016 రూపాయలకు మారుస్తానని మనకు ప్రచార కార్యక్రమంలో భాగంగా పేర్కొన్న సంగతి తెలిసిందే. అయితే ఎన్నికలు పూర్తయిన వెంటనే రాష్ట్ర సీఎంగా మొట్టమొదటి సంతకం ఆసరా పెన్షన్ల పెంపు పైన పెడతా అని చెప్పిన మాట కూడా వాస్తవమే. కానీ ఆసరా పెన్షన్లను పెంపు చేయడం ద్వారా 22,000 కోట్ల అదనపు భారం పడుతుందన్నట్లు సమాచారం అయితే ఉంది. మరి ఈ 22,000 కోట్ల అదనపు డబ్బులను ఏ విధంగా ప్రభుత్వం సమకూర్చుకోవాలి, ఏ విధంగా ప్రభుత్వ ఖజానా ఖాళీ కాకుండా ప్రభుత్వం దీనిపైన వ్యవహరించాలి అనే దానిపైన ప్రభుత్వం బాండ్ల విక్రయం ద్వారా దీనికి సంబంధించిన నష్టాన్ని పూడ్చాలని నిర్ణయించుకుంది. ఇదంతా బాగానే ఉంది. మరి ఆసరా పెన్షన్ల పెంపు కాలేదు. అయితే దానికి గల కారణాలను ప్రభుత్వం అయితే ముందుకు తీసుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే ప్రజాపాలన పథకంలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరినీ కలుపుతూ ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్స్ అనగా ఫేక్ సదరం సర్టిఫికేట్లు, fake Aadhaar card, fake ration card ఉన్నదో వాళ్ళందరినీ తీసివేస్తూ కొత్త ఆసరా పింఛన్ల లిస్టులను ఈ జనవరి మాసంలోనే విడుదల చేసే ఆవశ్యకత ఉంది. ఈ జనవరి ఎండింగ్ నుంచి కానీ ఫిబ్రవరిలో మాత్రం పెరిగిన ఆసరా పింఛన్లు అనగా 2016 రూపాయలను 4016 రూపాయలకు, 4,016 రూపాయలను 6,016 రూపాయలకు పెరిగిన ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రభుత్వం చేసే ఆవశ్యకత ఎక్కువ మోతాదులోనే ఉంది. దానికి గల కారణం రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు 12,769 సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్న వేళ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 43 లక్షల పైచిలుకు మంది ఆసరా పింఛన్ వాహుల ఓట్లు అనేది ఉన్నాయి. అయితే వీరి ఓట్లు ప్రభుత్వానికి కీలకంగా మారే ఆవశ్యకత ఉంది. కావున ఈ ఆసరా పింఛన్ల పెంపు స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఉండే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇప్పటికే 30,000 కోట్ల రూపాయలను ఈ 2025 మొదటి నెలలో చేయాలని ఆలోచనిస్తుంది. ఎందుకనగా ఈ 30,000 కోట్లతోటి ఆసరా పెన్షన్ల పెంపు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లులు, అదేవిధంగా రైతు భరోసా, ఈ మూడు మహోన్నతమైన కార్యక్రమాలను ప్రభుత్వం ముందుకు తీసుకుపోయే ఆవశ్యకత ఎక్కువ మోతాదులోనే ఉంది. మరి ఇది ఇలా ఉండగా ఇప్పటికే నవంబర్ నెల, డిసెంబర్ నెల, జనవరి నెల ఈ 3 నెలల ఆసరా పింఛన్లు చాలామందికి రాలేవు. అయితే ఈ రాని ఆసరా పింఛన్లను కూడా జనవరి మాసంలో జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఆసరా పింఛన్ల ప్రక్రియ కొనసాగిస్తుంది. ఫిబ్రవరి నుంచి మాత్రం పెరిగిన ఆసరా పింఛన్ల పంపిణీ ప్రక్రియ ప్రభుత్వం తీసుకొని వస్తుందని మనకు వివరాలు అయితే తెలుస్తుంది. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మిత్రులు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ జిల్లా, మీ పేరు, మీ ఊరు, మీకు ఎన్ని ఎకరాల వరకు ఉంది, మీకు రైతు భరోసా ఎప్పుడు ఎంతవరకు పడుతుందో కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఆసరా పింఛన్ల పైన నగదు పంపిణీ కార్యక్రమం ఎన్ని జిల్లాలు, ఎన్ని నెలల వరకు పూర్తయింది, ఇంకా ఎన్ని నెలలు పెండింగ్ ఉందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకోసం ఇంత మహోన్నతమైన సమాచారాన్ని తీసుకొని వచ్చినందుకు సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.